ఓం శ్రీ గురుభ్యో నమః. ఇది చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే శంకుస్థాపన ఆరంభం చేసుకోవడం. ఇప్పుడు చాలామంది ఏమంటే శంకుస్థాపన శంకు మనం ఆరంభం చేస్తాం. ఇప్పుడు ఆ శంకులు మాయ కనబడట్లేదు. శంకుస్థాపన అంతే ఏదో గృహ ఆరంభం చేస్తున్నాం, తాయి మేస్త్రిని పిలుస్తున్నాం, ఓ ఇటుకి సిమెంట్ రాసి మూలన ప్రదర్శన చేసేస్తున్నాం, పూజ చేసేస్తున్నాం. శంకుస్థాపన చేయడం వల్ల గృహ ఆరంభం అంటాం. గృహారంభానికి శంకుస్థాపన చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మత్స్యంతరం చేసుకున్న వాళ్ళు మత్స్యంతరం వేసుకుంటారు, శంకు వేసుకున్న వాళ్ళు శంకు వేసుకుంటారు. శంకు అంటే కర్రది ఉంది, రాతిది ఉంది. శంకు చండ్రకర్రతో శంకు లింగ రూపంలో తయారు చేసుకొని చాలా చాలా పవిత్రంగా చేస్తారు. దాన్ని మనం చెయ్యాలి. 250 సంవత్సరాలు దాని పవర్ ఉంటుంది. అలాగే రాతి శంకు ఉందనుకో 220 ఏళ్ళు దాని పవర్ ఉంటుంది. ఇది వాస్తవం. అయితే దోష నివారణ ఏది జరిగిన ఎక్కడున్నా దోషం ఉన్నా అంత కరెక్ట్గా ఇప్పుడు శరీరంలో రోగం లేకుండా ఏ శరీరంలో ఉందా? ఏదో ఒకటి ఉంటుంది. దుష్టు దోషమో, లేకపోతే పళ్ళు ఊడిపోవడమో, పళ్ళు ఊగడమో, లేదా చెవులు వినపడకపోవడమో, ఏదో ఒక దోషం ఉంటుంది బాడీలో, అంత కరెక్ట్గా ఉంటుంది. అలాగే ఈ ఒక్క శరీరమే కాదు, అక్కడ 10-15 శరీరాలు అక్కడ నివసించాలి. ఒక కుటుంబం ఉందంటే ఒక ఆరుగురు, ఆ కుటుంబంలోంచి మళ్ళీ ఒక కుటుంబాలు పెరిగాయంటే అలా రాకపోకలు జరుగుతుంటే నిద్ర జరుగుతుంటుందా? అంచేత వాళ్ళు ఉన్న క్షేమంగా ఉండాలి. అదే వాస్తు అంటారు. వాస్తు దోషము ఎప్పుడూ కూడా ఉంటే ఆ ఇల్లు సుఖంగా ఉండదు. గోల గోల పనికిరాదు, ఇంటి గోల పనికిరాదు. చెప్పులోని రాయి, చెవులోని జూరుయిగా, ఇంటిలో పోరు, ఇంతంత కాదయ్యా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు వేమన. చెప్పాడు, ఏమని చెప్పాడు? చెప్పులో రాయి, ఒక రాయి గుచ్చుకుంది అనుకోండి, ఆ చెప్పును అలా మనం ప్రయాణం చేయగలమా? చేయలేం. చెవు దగ్గర జువ్వన ఆ శబ్దం జూరేగా వచ్చింది అనుకోండి, దాన్ని ఇసురుకుంటాం కానీ కసురుకుంటాం కానీ మనం దాన్ని ఇచ్చేయాలి, మరీ బాధపడాలి. అలా ఇంట్లో పోరు, ఇంట్లో కూడా అది లేదు ఇది లేదు, భార్యాభర్తలు కూడా ఆడుకోవడం, అలాగా నువ్వు ఎలాగా నువ్వు ఎలాగా అనుకోవడం, ఆ ఇల్లు సుఖంగా ఉండదు. ఇవన్నీ కూడా ఏముందంటే వాస్తు దోషంతోనే ముడి ఉంటాయి. ఇది వాస్తవం. అయితే ఇది ఎక్కడ ఏ దోషం అన్నది ఎలాగొస్తుంది, దోషాన్ని మనం ఏ విధంగా తీర్చేయాలి, తూర్పు ముఖం ఏ విధంగా పనిచేస్తుంది, పడమర ముఖం ఏ విధంగా పనిచేస్తుంది, ఉత్తర ముఖం ఏ విధంగా పనిచేస్తుంది, దక్షిణ ముఖం ఏ విధంగా పనిచేస్తుంది. ఒకసారి నేను చెప్పాను, తూర్పు ముఖంగా చెప్పాను, పడమర ముఖంగా చెప్పాను.
ఎక్కువగా తూర్పు ముఖంలో ఉన్నటువంటి ఇల్లులు మనకు పనికొస్తాయా, తూర్పు ముఖమే కావాలి అని చాలామంది. పడమర ముఖంలో ఉన్నటువంటి పని చేయవా? ఇవండి ఒక పేరుకి వర్గాలు ఉన్నాయి, 8 వర్గాలు ఉన్నాయి. 8 వర్గంలో మీది ఏ వర్గము, ఆ వర్గానికి ఆ వర్గం ఉపకారమా అపకారమా అన్నది సిద్ధాంతులు ఎప్పుడో తయారు చేశారు. అవన్నీ చెప్పుకొని వచ్చాను మీకు, అవి మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు నేను చెప్తుంది ఏమిటి అంటే, మనం వాస్తుకి మనం ఎప్పుడూ కూడా శంకుస్థాపన చేసుకున్నప్పుడు శంకుని మనం ప్రారంభం చేసుకోవాలి. శంకుస్థాపన అందుకే అన్నారు. ఉత్తి ఏమండి, ఇవాళ మేస్త్రి గారు రమ్మన్నాము, పంతులు గారు రమ్మన్నాము, వినాయకుడు పూజ చేసిందట, ఆ లోపల చిన్న గొయ్యి తీసి ఒక ఇటుక పేటకి సున్నం వేసి పెట్టేస్తామండి, ప్రారంభం చేస్తామన్నారు. ఇది తప్పు అంటాను. శంకుస్థాపన చేయండి. శంకుస్థాపన చేసుకున్నట్టుగైతే మీకు ఉన్నది. శంకు పెట్టుకోవడం అంటే రాతి శంకైనా ఉంది, చంద్రకర్ర శంకు అయినా ఉంది. ఈ రెండు శంకులు కూడా ఏదో ఒక శంకుని పెట్టండి. శంకు లేకపోతే మాకు శంకు అచ్చిరాదు అనుకున్నట్టుగైతే మత్స్య యంత్రాన్ని భూమిలో పెట్టండి. మత్స్య యంత్ర స్థాపన చేయండి. చేసుకున్నట్టుగైతే మీకు ఆ శంకుస్థాపన తాలూకా ఫలితము శుభ నక్షత్రాల్లో మీకు ఆ శుభం కలగాలని భగవంతుని కోరుకుంటూ మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.